Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు ఆర్ఆర్బి నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది చాలా మంచి నోటిఫికేషన్ అండి. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మనకు ఆర్ఆర్బి క్యాలెండర్ ఇయర్ క్యాలెండర్ ప్రకారం అయితే మనకు ఈ జూలై సెప్టెంబర్ మధ్యలో మనకు ఎన్టీపీసీకి సంబంధించిన నోటిఫికేషన్, అలాగే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో two three level two three అనే పోస్టులు, అలాగే జేఈ జూనియర్ ఇంజనీర్స్ పారామెడికల్ కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి అయితే మనకు యాన్యువల్ క్యాలెండర్లో అయితే ఆర్ఆర్బి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ డేట్ చూసుకున్నట్టయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల రెండో తారీఖు రిలీజ్ అయిన క్యాలెండరు. దీని ప్రకారం మనకు ఇప్పుడు జూలై మంత్ కాబట్టి సో ఈ జూలైలో మనకు జేఈ జూనియర్ ఇంజనీర్స్కి సంబంధించిన ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించింది అయితే మనము మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్లో అయితే రావడం జరిగింది. దాని నోటిఫికేషన్ గురించి అయితే చూసుకుందాం. చూసినట్టయితే సో ఇది Government of India Ministry of రైల్వేస్కు సంబంధించిన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వెళ్ళి ఆర్ఆర్బి అన్ని ఆర్ఆర్బీల నుంచి వెళ్ళి రిలీజ్ కాబోతున్న నోటిఫికేషన్ అండి. అయితే దీన్ని చూసుకున్నట్టయితే Centralised Employment Notice C E N number zero three two thousand twenty four అని చెప్పి అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ జేఈలో ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే Recruitment various post of junior engineers, అలాగే డిపార్ట్మెంట్ మెటీరియల్ సూపరింటెండెంట్, అలాగే chemical metrological assistant, chemical supervisor రీసెర్చ్కు సంబంధించి, అలాగే మెట్రాలజికల్ సూపర్వైజర్ రీసెర్చ్కి సంబంధించిన ఈ ఉద్యోగాలను అయితే మనకు ఈ నోటిఫికేషన్ ద్వారానైతే భర్తీ చేయబోతున్నారు. మనకు ఈ యొక్క నోటిఫికేషన్ మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సో మనకు జూలై ఏడో నెల జూలై థర్టీ నుంచి అయితే స్టార్ట్ కాబోతుందని చెప్పి అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అయితే మనకైతే చివరి తేదీగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇందులో లెవెల్ సెవెన్ అలాగే లెవెల్ సిక్స్ సంబంధించి సెవెంత్ సిపిసి ప్రకారం అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ chemical supervisor research and metrological supervisor రీసెర్చ్కి సంబంధించి దీనికి శాలరీ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫోర్ థౌజండ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్, అలాగే బీసీ ఓబీసీ వాళ్ళకి ఇట్లా త్రీ ఇయర్స్ ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే this includes as a relaxation of three years in age beyond the prescribed age limit as one time measure due to Covid pandemic. మనకి ఏదైతే కోవిడ్ వచ్చిందో సో దాని ద్వారా కూడా ఈ త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుందని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక seventeen post R R B Gorakhpur only అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక ఇందులో ఇక్కడ చూసుకున్నట్టయితే junior engineer department material superintendent chemical metrological assistant level సిక్స్కి సంబంధించిన పోస్టులు ఇవి. దీనికి వచ్చేసి శాలరీ మనకు thirty five thousand four hundred ఉంటుంది. సో ఇది దీనికి కూడా సేమ్ ఏజ్ ఉంటుంది. ఈ పోస్టులు మాత్రం మనకు ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికైతే ఇది అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం అయితే ఈ నోటిఫికేషన్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ మనకు నెక్స్ట్ వీక్ రిలీజ్ కాబోయే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో అయితే రావడం జరుగుతుంది. సో మనకు ఈ జూలై ముప్పై తారీఖు నుంచి అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఈ నోటిఫికేషన్ గురించి అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఎందుకంటే మనకు ఇక్కడ ఆర్ఆర్బి క్యాలెండర్ చూసుకున్నట్టయితే మనకు ఈ జూలై సెప్టెంబర్లో రిలీజ్ అయ్యే నోటిఫికేషన్ వివరాలు ఇక్కడ చూసుకున్నట్టయితే దాని ప్రకారంగా మనకు ఈ జేఈ జూనియర్ అసిస్టెంట్ ఏదైతే ఉందో, జూనియర్ ఇంజనీర్ ఏదైతే ఉందో ఈ పోస్టులు అయితే మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారని చెప్పి చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అని ఇక్కడ మీరు ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్ని మెడికల్ స్టాండర్డ్స్ ఏదైనా కానీ ఫుల్ నోటిఫికేషన్లో అయితే ఇస్తామని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. మామూలుగా అయితే ఈ జేఈ నోటిఫికేషన్కి బీఈ బీటెక్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే అర్హులుగా ఉంటారు. సో ఏజ్ రిలాక్సేషను అలాగే మెడికల్ స్టాండర్డ్ సిలబస్కు సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే మనం ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే two stages of computer based test ఉంటుంది. సిబిటి వన్ ఉంటుంది, సిబిటి టూ ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ వివరాలు చూసుకున్నట్టయితే మనకు ఎగ్జామినేషన్ ఫీజుకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరైతే ఫర్ ఆల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఫస్ట్ సిబిటి ఎవరైతే ఉంటుందో వాళ్ళైతే ఐదు వందల రూపాయలు ఓబీసీ ఈ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆల్ క్యాండిడేట్స్ అంటే అందరు వస్తారు. సో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ సిబిటి మీరు రాసిన వెంటనే మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే మీకు రిటర్న్ అయితే పంపించడం జరుగుతుంది. ఇక ఎవరైతే S C S T, ex service men, female, transgender, minority, E B C వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ సిబిటి ఏదైతే ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుందో అది రాసిన వెంటనే వాళ్ళకు రెండు వందల రూపాయలు అనేది రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది జేఈ నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు ఈ జూలై ముప్పైవ తారీఖు అఫీషియల్ వెబ్సైట్లు ఇవన్నీ ఆర్ఆర్బీస్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లు అఫీషియల్ వెబ్సైట్లలో ఏ ఏ వెబ్సైట్లు మనకు ఆర్ఆర్బి సికింద్రాబాద్ కానీ ఆర్ఆర్బి రాంచి ప్రతి ఒక్క అఫీషియల్ వెబ్సైట్లలో మనకు నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే అప్లై చేసుకోవడానికి లింక్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఆర్ఆర్బి జేఈ నోటిఫికేషన్కి ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తిగా ఎగ్జామ్ సిబిటి వన్ ఎప్పుడు ఉంటుంది, సిబిటి టూ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ వివరాలు వివరాలన్నీ మనకు పూర్తి నోటిఫికేషన్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎప్పుడు డేట్స్ ఉంటాయని. ప్రస్తుతానికైతే ఇది షార్ట్ నోటీసు. మనకు ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చే paper cutting. So July thirteen నాడు అయితే మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. సో దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుంటే మనకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, all the best.